గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో పొగాకు కొనుగోలు కేంద్రాలకు అనుకూలమైన గోడౌన్లను ప్రత్తిపాడు శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు, పర్చూరు శాసనసభ్యులు ఏలూరు సాంబశివరావులు పెదనందిపాడు గ్రామం నందు పరిశీలించారు. ఈ సందర్భంగా బూర్ల రామాంజనేయులు మాట్లాడుతూ నియోజకవర్గంలోని రైతులకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రాంతాన్ని ఎంచుకున్నట్లు చెప్పారు. రైతన్నలకు మేలు జరిగేందుకు కూటమి ప్రభుత్వం అన్ని సమయాల్లో అందుబాటులో ఉంటుంది అన్నారు.
గుంటూరు జిల్లాకు సంబంధించి ఓల్డ్ గుంటూరు జిల్లాకు సంబంధించి ఇటు పర్చూరు కానీ, బాపట్ల కానీ, ఇటు పెదనందిపాడు కానీ, కాకుమాను కానీ పొగాకు వేసేటటువంటి రైతులు అత్యధికంగా ఉన్నారు. సో సెంటర్స్ ఎక్కడో పెదకాకానిలోనో, గుంటూరు చుట్టుగుంటలోనో పెడితే చాలా కష్టం అన్నటువంటి అభిప్రాయం రైతులు వ్యక్తం చేశారు. దీని మేరకు మా పర్చూరు శాసనసభ్యులు సాంబశివరావు గారు ఇక్కడ రైతులకు అందుబాటులో ఉండాలనేటువంటి ఉద్దేశంతో మరి కాకుమాను, అదేవిధంగా పెదనందిపాడులో కూడా కొన్ని సెంటర్లు ఓపెన్ చేసి అక్కడే గోడౌన్లు చూడాలన్నటువంటి ఆలోచనతో ఆయన అనుకున్నప్పుడు రైతులందరూ కూడా హర్షించారు. అదేవిధంగా ఇక్కడ ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి కాకుమానులో ఒక సెంటరు, అదేవిధంగా పెదనందిపాడులో కూడా ఒక సెంటర్ ఓపెన్ చేస్తే రెండు కాన్స్టిట్యున్సీలకు సంబంధించినటువంటి రైతులు, దీంతో పాటు పక్కన బాపట్లకు సంబంధించినటువంటి వాళ్ళు కానీ, ఇటు పక్కన ఉన్నటువంటి రైతాంగం కానీ అందరికీ అందుబాటులో ఉంటుందన్నటువంటి ఉద్దేశంతో గోడౌన్లు పరిశీలన చేశాం. ఉన్నటువంటి గోడౌన్లు సరిపోతుందన్నటువంటి అభిప్రాయం మార్కెట్ వాళ్ళు కూడా వ్యక్తపరిచారు. కాబట్టి ఈ కార్యక్రమం ద్వారా రైతాంగానికి మేలు జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని పూనుకున్నటువంటి మన చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ఈ ఇద్దరు కూడా ఎంతో కృషి చేశారు. రామ్మోహన్ గారు కూడా అక్కడ ఉండి కేంద్రం ఒప్పించి, చంద్రబాబు నాయుడు సార్ అయితే మన ముఖ్యమంత్రి గారు 2-3 సార్లు ఈ కార్యక్రమం మీద వెళ్ళారు. మరి సెంట్రల్ మినిస్టర్ గారిని కూడా ఇక్కడికి పిలిపించి మాట్లాడుకోవడం అనేటువంటిది కూడా జరిగింది. కాబట్టి రైతాంగానికి ఏ చిన్న సమస్య వచ్చినా ఎప్పటికప్పుడు స్పందించే గుణం, వాటిని పరిష్కరించేటటువంటి ఆ ఓర్పు, సహనం అన్ని కూడా చంద్రబాబు నాయుడుకే ఉన్నాయి. ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నందుకు మేము ఎంతో గర్వపడుతున్నాం. రైతాంగానికి ఉపయోగపడుతున్నాం.
సార్, ఎప్పుడు ప్రారంభిస్తారు సార్ కొనుగోలు కేంద్రం?
కొనుగోలు కేంద్రం రేపు వచ్చి చూసిన తర్వాత.